Hi friends, నేను మీ Devi Sekhar. Welcome back to my channel. Dasara special నైవేద్యాల్లో భాగంగా ఆఖరి రోజైన 11వ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి చక్కెర పొంగల్ని అయితే చూపించబోతున్నానండి. dasara నవరాత్రుల్లో ఆఖరి రోజు ఆశ్వయుజ శుద్ధ దశమి, దీనిని విజయదశమి అని అంటాము. ఈ రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ అవతారంతో మన నవరాత్రులు ముగుస్తాయి. విజయదశమి రోజున ఈ అలంకారంలో అమ్మవారిని దర్శించడం వలన కార్యసిద్ధి, విజయము కలుగుతాయి. సమస్త శక్తులకు మూలమైన శ్రీ రాజరాజేశ్వరి దేవి శ్రీచక్రంలో కొలువై ఈ సమస్త జగత్తును పరిపాలిస్తూ ఉంటుంది. ఈ chekkara pongali తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పెసరపప్పు తీసుకొని లో ఫ్లేమ్లో చక్క మంచిగా రంగు వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పుల బియ్యం తీసుకొని వాటిని కూడా శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, దాన్ని కూడా ఒకసారి కడిగేసేసుకొని ఈ బియ్యంలో పోసేసుకోవాలి. మనం బియ్యము పప్పు కలిపి 2.5 కప్పులు తీసుకున్నాము. సో 5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. అట్లనే కొంచెం నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఈ రైస్ ఉడికేలోపు మనం పాకాన్ని తయారు చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మనము ఏ కప్పుతో అయితే బియ్యము పప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల బెల్లం తురుము పోసుకొని అందులో 1 కప్పు నీళ్లు పోసుకొని బెల్లాన్ని చక్కగా కరిగించుకోవాలి. బెల్లం కరిగిపోయిన తర్వాత దీన్ని ఒక 2 పొంగులు రానివ్వాలండి. ఇది ఎట్లా ఉండాలంటే పాకం మరీ పల్చగా ఉండకూడదు, అలానే ముదురుగా కూడా ఉండకూడదు. మీడియంగా అంటే లైట్ తీగ పాకం వచ్చేలాగా ఉడికించుకోవాలి. అప్పుడైతేనే మనకి ఈ పాకము రైస్కి పట్టుకుంటుంది. పాకం చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఆల్రెడీ కుక్కర్లో రెడీగా వండి పెట్టుకున్న రైస్ పప్పు ఉంది కదా, అందులోకి దీన్ని స్ట్రైనర్తో వడగట్టుకుంటూ ఈ పాకం మొత్తాన్ని కూడా ఈ రైస్లో పోసేసుకోవాలి. ఈ పాకం అంతా కూడా రైస్ని మొత్తం పీల్చుకునేలాగా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని లో ఫ్లేమ్లో దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. బెల్లం పాకం మనం వేసాం కదా, కొంచెం లూజ్గా అనిపిస్తుంది. ఇది కాసేపు ఉడికిన తర్వాత గట్టి పడిపోతుందండి. చక్కగా ఈ రైస్ అంతా కూడా ఈ పాకాన్ని పీల్చేసేసుకుంది. ఇప్పుడు ఇందులో మనము 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేసుకుంటే చక్కగా ఈ నెయ్యి ఫ్లేవర్ అంతా కూడా ఈ రైస్కి పట్టుకొని బాగుంటుందండి. ఇప్పుడు మనం చివరిగా ఇందులో 1 టీ స్పూను ఇలాచీ పౌడరు, అలానే చిటికేడంతా బాగా చిన్నది పచ్చకర్పూరం కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత గుప్పడు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఆ ఎండు కొబ్బరి ముక్కలను చక్కగా వేయించుకుందాము. ఈ కొంచెం వేగిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత మనం ఇందులో కిస్మిస్ వేసుకుందాము. ఈ కిస్మిస్ కూడా వేసుకొని చక్కగా ఈ డ్రై ఫ్రూట్స్ని మొత్తాన్ని చక్కగా వేయించుకొని ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న Pongal ఏదైతే ఉందో అందులో దీన్ని వేసేసుకొని చక్కగా మొత్తం ఈ నట్స్, నెయ్యి మొత్తం అంతా కూడా ఈ పొంగల్కి పట్టేలాగా మంచిగా కలిపేసేసుకుంటే మన ఎంతో healthy and tasty chekkara pongali or bellam pongali ready అయిపోయిందండి. ఈ చక్కెర పొంగల్లో వాడిన బియ్యంలోని కార్బోహైడ్రేట్స్ మన శరీరానికి తక్షణ శక్తిని ఇస్తాయి. ఇందులో వాడిన పెసరపప్పులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది మన మజిల్ స్ట్రెంగ్త్కి అండ్ బాడీ రెసిస్టెన్స్ పవర్ పెంచడానికి సహాయపడుతుంది. ఇందులో ఉండే ఫైబర్ డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది మరియు కాన్స్టిపేషన్ను తగ్గిస్తుంది. ఇందులో వాడిన నెయ్యి, బెల్లంలోని విటమిన్లు, మినరల్స్ మన శరీరానికి కావలసిన శక్తిని అందించి మనల్ని ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. మరి ఈ healthy అండ్ టేస్టీ బెల్లం పొంగల్ని 11వ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవికి నైవేద్యంగా సమర్పించి ఆ తల్లి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పూర్తిగా బెల్లంతో చేసిన ఈ చక్కెర పొంగల్ని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని healthy అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.